అయితే బేసికల్లీ ఫిల్మ్ ఇండస్ట్రీలో మేల్ డామినేటెడ్ స్టోరీస్ ఎక్కువ ఉంటాయి. అంటే హీరోకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు, హీరోయిన్కి తక్కువ ఇస్తారు. అది తెలుగు అనుకోండి, నార్త్ ఇండియా నుంచి అమ్మాయిని తెచ్చినా కూడా. బట్ ఈ స్టోరీ దగ్గరకు, మీ స్టోరీ దగ్గరకు వచ్చేటప్పటికి హీరోయిన్కి ఎలాంటి ప్రాధాన్యం ఉండే రోల్ ఉంటుంది? మెరుపు తీగలా వచ్చి వెళ్ళిపోద్దా, లేకపోతే మంచి రోల్?
ఆహా! ఇప్పుడు మీ ఫస్ట్ దాంట్లో డామినేటింగ్ అనేది ఎవ్వరికీ లేదండి. కథలో హీరోకి
కథలు రాయడమే అట్లా రాస్తారు కదండి, కథ చేత్తో రాసేదే కదా, మీరు బయోపిక్లు తీయరు కదా.
ఆహాహా! కాదు. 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 ఆహాహా! కథ అనేది హీరో డామినేషన్, హీరోయిన్ డామినేషన్ అనేది ఉండదండి.
1% are 5% ఉంటాయి బయో.
ఒక హీరో ఒక కొండను పగలగొట్టాలి. అది హీరోతో హీరోయిన్‌తో ఎళ్లి పగలగొట్టించడం ఉండదు. ఝాన్సీ లక్ష్మీబాయి స్టోరీ తీసామనుకోండి. సో, ఝాన్సీ లక్ష్మీబాయిని డామినేట్ చేసి చూపిస్తాం. అందులో ఆవిడ హస్బెండ్‌ని లో ప్రొఫైల్ మెయింటైన్ చేయిస్తాం. ఇప్పుడు వేరే టైప్ సినిమా తీస్తున్నాం అనుకోండి, బ్రహ్మనాయుడు అని సినిమా తీసాం అనుకోండి, హీరో డామినేషన్‌లా కనపడుద్ది. అర్థమవుతుందండి? అది. సురేష్ అన్న.
ఎలా ఉంటుంది ఆమె రోల్? అది చెప్పలేదు మీరు.
చౌదరి గారు,
అన్న.
ఆమె రోల్ గురించి చెప్పలేదండి.
చౌదరి గారు
కాదు. ఇన్ని సినిమాలు మన సినిమాలో ఎలా ఉంటుంది? మన సినిమాలో నేను తీసిన అన్ని సినిమాల్లో లవ్ స్టోరీస్‌లో ఇద్దరు ఈక్వల్ ఇంపార్టెన్స్ ఉంటుందండి. నేను హీరో, హీరోయిన్ వర్సెస్ లవ్ స్టోరీలో ఇద్దరు ఈక్వల్ ఇంపార్టెన్స్‌నే తీశాను.
అంటే అప్పుడు కథలు వేరు, ఇప్పుడు వేరు కదండి.
ఇప్పుడు ఎప్పుడు కూడా. ఇద్దరు ఇప్పుడు solo hero, solo heroine love story అండి ఇది. లవ్ స్టోరీలో రకరకాల ఎమోషన్స్ అన్నీ ఉంటాయి. వాటి మధ్యన లవ్ స్టోరీ జరుగుతుంటుంది. ఇది కొత్త రకమైన అదేంటి ఎమోషన్స్, భావోద్వేగాల మధ్యన జరిగే లవ్ స్టోరీ ఇది. అన్న.
నుంచి చాలామంది బాంబే హీరోయిన్లు పరిచయం చేశాను అన్నారు కదా. మరి వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి దీంట్లో అమ్మ క్యారెక్టరు, అత్త క్యారెక్టరు, అక్క క్యారెక్టర్ ఏమైనా చేస్తే అడ్వాంటేజ్గా ఉంటుందేమో కదా. అదొక
మీ కోరికలు కొన్ని అయితే తీర్చగలనన్న, అన్నీ తీర్చలేను.
కొన్నేనా తీర్చండి సార్, కొన్నేనా కొన్నేనా కొన్నేనా
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. కొన్ని ఒక్క నిమిషం వినండి అన్న. ఒకటి వాళ్ళకి అది తెలియాలి ఫస్ట్. మేము అమ్మలయ్యాము, మేము పిన్నులయ్యాము.
ఆల్రెడీ
ఒక్క నిమిషం వినండి అన్న. వాళ్ళ అద్దంలో చూసుకున్నప్పుడు ఎవరైతే నేను పరిచయం చేసిన వాళ్ళు కావచ్చు, మేము అక్కలయ్యామనేదే తెలియదు కొంత చాలామందికి. ఏది వాళ్ళ అమ్మలయ్యి అమ్మమ్మలయ్యే వరకు అక్కలయ్యామనే విషయమే తెలియదు చాలామందికి. ఇంక ఇప్పుడు నా కోరిక తీరటం కష్టం. అది అది మీ కోరిక నా కోరిక ద్వారా తీరటం అనేది కష్టం, నా ద్వారా తీరటం అనేది కష్టంగా నాకు అనిపిస్తుంది అన్న. అది
అంటే నేను
హీరోలు మాత్రం 60 వచ్చినా చేయొచ్చు,
ఒక
కాదు కాదు, మీ హీరోయిన్లు కదా, మీ సినిమాకి వాళ్ళు ఉపయోగపడాలి కదా.
హీరోయిన్లు చేయకూడదా సార్?
ఎవరన్నా
మీరు పరిచయం చేసిన హీరోయిన్లు కదా, మీ సినిమాకు ఉపయోగపడాలి కదా.
అది లేదండి, అది ఆ రూల్ లేదు. నేను ఎప్పుడు కూడా నేను పరిచయం చేసిన హీరోయిన్స్తో నాకు వాళ్ళు ఉపయోగపడాలనే ఉద్దేశం ఉంది. అంటే ప్రాజెక్ట్ పరంగా నాకు వాళ్ళు నెక్స్ట్ ఏది చేయాలి, అది చేయాలి, ఇది చేయాలనే ఆలోచనతో నేను ఎప్పుడు ఆ ప్రయాణం ఎప్పుడు చేయలేదు. ఆ నిబంధనలతో నేను సినిమాలు
సరే, ఇప్పుడు ఈ అమ్మాయిని సినిమాల్లో తీసుకోవడం కోసం మీరు వాళ్ళ పేరెంట్స్ని ఒప్పించాను, పర్మిషన్ అన్నారు కదా.
ఒప్పించడం కాదు, అది కాదు, ప్రక్రియ కదన్న అది.
అదే అదే మొత్తానికి అదే అదే అది మాండేటరీ అది.
ఇప్పుడు నేను ఒక అమ్మాయి బాగుంది, సోషల్ ఫేస్బుక్లో ఫోటో బాగుంది, వెళ్ళి వాళ్ళని వెళ్ళి ఏమంటే మీ అమ్మాయిని అడిగి గబాల్ నువ్వు వచ్చేయమ్మా సినిమా యాక్ట్ చేయమంటే
అవునవును, తల్లిదండ్రుల అనుమతి అడగాలి కదా, తప్పు మాట అడగాలి అడగాలి అడగాలి. అదే కరెక్టే. మరి హీరో కోసం అని, హీరో పర్మిషన్ కోసం, హీరోకి తండ్రి లేడు, బాబాయిలు ఇద్దరు ఉన్నారు.
కాదు కాదన్న, హీరోకి వెళ్ళినప్పుడు హీరో వాళ్ళ అమ్మగారు ఉన్నారు కదా.
ఆ! అమ్మగారున్నారు గానీ, ఆ కుటుంబంలో హీరో అమ్మగారున్నారు కాదనట్లేదు.
కాదు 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 కాదు, మీ అక్కడ కాదన్నా, కాదు కాదు, అమ్మగారిని దాటి చుట్టాలని వెళ్ళి అడగరు. ఒక నిమిషం వినండి. ఫస్ట్ అమ్మగారిని కాదండి, అమ్మగారిని వెళ్ళి అడిగితే అమ్మగారిని బైపాస్ చేయకూడదు.
చుట్టాలు. హ్మ్. అవును.
ఫస్ట్ అమ్మగారిని అడగాలి.
అడిగారు.
అమ్మగారిని అడిగితే అమ్మగారు ఆవిడకున్న నిబంధనలు చెప్తారు.
హ్మ్.
అర్థమవుతుందండి? ఆ నిబంధనల పుస్తకం మొత్తం చదివితే, ఇది చూశారు కదా మీరు ఈ సినిమా, మొన్న ప్రభాస్ గారి సినిమా చూశారు కదా, సలారు, నిబంధనలు అని ఉంటుంది.
అవును. హ్మ్. అవును.
అట్లాగూ ఆ నిబంధనల బుక్లో ఏమున్నాయో ఒక్క నిమిషం అండి, ఆ నిబంధనల బుక్ ప్రకారం ఫాలో అయ్యాం.
ఏంటి ఆ నిబంధనలు? ఆ నిబంధనలు ఏంటి చెప్పరా కొంచెం? అదే ఏంటి ఆ నిబంధనలు?
ఎందుకు మనకెందుకు ఇప్పుడు మన హీరోయిన్ ప్రవేశపెట్టిన దాంట్లో ఆ నిబంధనలు మనకెందుకన్నా?
ఆ! ఆ!
ఆ నిబంధనలన్నీ ఫాలో అయిన తర్వాత అతని అనుమతి లభించిన తర్వాత నా చేతుల్లోకి వచ్చాడు. 18 నెలలు అవిశ్రాంత కృషి చేశాడు ఆయన.
సరే, సరే. సరే సరే.
బాగా చేసిన తర్వాత మీకు చూపించాను కదా.
అదే అదే. కాదు ఇప్పుడు ఆ నిబంధనల ప్రకారం కళ్యాణ్ రామ్ గారిని, NTR గారిని కలిసారా?
అందరూ నేను కదన్నా,
ఆ! నేను స్ట్రెయిట్‌గా అడుగుతున్నాను సార్. కళ్యాణ్ రామ్ గారిని, ఎన్‌టిఆర్‌ని కలిసారా లేదా?
మీరు స్ట్రైట్గా అడిగినా నేను వంకరగానే సమాధానం చెప్తానన్నా.
ఆ!
ఎందుకంటే నేను
ఆ! అహా! కళ్యాణ్ రామ్ గారిని, ఎన్‌టిఆర్‌ని కలిసారా లేదా?
అది ఎందుకు చెప్పాలి మీకు అన్నా?
అదేంటది?
నేను కాదండి,
అదే పబ్లిక్ డొమైనే కదా సార్. వీళ్ళంతా పబ్లిక్ ఫిగర్సే కదండీ!
అది కాదండి, నేను అందరి అనుమతి తీసుకునే సినిమా చేశానండి.
అదేనండి.
నందమూరి వంశంలోనే అందరి అనుమతి తీసుకుని సినిమా జరుగుతుంది.
అంటే NTR అనుమతి, కళ్యాణ్ రామ్ అనుమతి.
మీరు ఎవరు అడిగినా అందరి అనుమతి తీసుకుని సినిమా చేశాను.
అదే సార్ నేను అడుగుతుంది.
అందరి కాదు కదా, అందరి అనుమతి, అందరి అనుమతి తీసుకుని
ఆ! అందరిలో NTR, కళ్యాణ్ రామ్ ఉన్నారా లేదా?
చౌదరి గారు, చౌదరి గారు.
అందరి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి.
ఆ! ఆ!
సురేష్ అన్న ఆగండి అన్న, మీకు అందరి అనుమతి తీసుకున్నా అని చెప్పిన తర్వాత అందరిలో ఎవరున్నారో మీరు లిస్టు రాసుకొస్తే నేను సంతకం పెడతా.
ఆ! అహా!
మీరు అందరిలో ఎవరున్నారో మీరు లిస్టు రాసి, ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం.
నేను ఇద్దరి పేర్లు అడిగాను సార్. 2 పేర్లు అడిగాను నేను.
కాదు కాదు, మీరు లిస్టు రాసుకురండి.
సార్ లిస్ట్ కాదు ఇక్కడ ఎందుకు అడుగుతున్నానంటే మీరు ఒక్క నిమిషం ఆగండి.
కాదు కాదు
వినండి మాట. ఇప్పుడు వాళ్ళు జానకిరామ్ గారిని ఇప్పటికీ గుండెల్లో పెట్టుకొని వాళ్ళు ఏ సినిమా వేసినా దాంట్లో ఫస్ట్ స్లైడ్ ఏసి మా ఇంట్లో జరిగిన కష్టం ఎవరింట్లో జరగకూడదని ప్రతిసారి స్మరించుకుంటూ ఉన్నారు. సో, ఆ పిల్లాడితోటి ఆ అన్న కళ్యాణ్ రామ్ కానీ, NTR కానీ ఎంత బాండింగ్ ఉందన్నది క్లియర్‌గా తెలుస్తుంది. అలాంటప్పుడు ఆ పిల్లాడిని ఇండస్ట్రీలో తీసుకొస్తున్నప్పుడు రేపొద్దున్న ఆ ఇద్దరి సపోర్ట్ కూడా మీకు కావాలి. ఒక ప్రీ రిలీజ్ ఫంక్షన్‌కో లేకపోతే ఇంకో దానికో, ఇంకో దానికో వాళ్ళొస్తే మీ సినిమాకొచ్చే బజ్ వేరు. సో, అందుకని వాళ్ళిద్దరిని అడిగారా అని నేను అడుగుతున్నా.
కాదు ఇప్పుడు అది కాదండి. కాదండి, కాదండి, అతను కాదండి, కాదు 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 కాదు, ఒక నిమిషం.
అడిగానో లేదో అని చెప్తే సరిపోయింది కదా! నేను లిస్ట్ చెప్పాలా? లిస్ట్‌లో చెప్పక్కర్లేదా? ఇవన్నీ సంతకం పెడతా. ఇవన్నీ మాకెందుకు?
కాదు అన్న, ఒక మాట వినండి. వాళ్ళు అతను పరిచయం చేసిన వెంటనే వాళ్ళిద్దరూ సపోర్ట్గా ట్వీట్లు పెట్టారు కదా, ట్వీట్లు పెట్టారా లేదా?
యెస్.
మరి అతనికి అతను వాళ్ళ సపోర్ట్ ఉందా లేదా? ఉంది కదండి. అర్థమైన దాని మీద మళ్ళీ క్వశ్చన్ ఎందుకు వేస్తున్నారు మీరు? ఆహా, నేను కాదండి, నేను పొద్దున్న లేచిన కాడి నుంచి 1,00,000 పనులు చేస్తాను, అవన్నీ మనకి ఎందుకన్నప్పుడు నా డైరీ మీకు ఎందుకన్నా? మన ఇద్దరం కలిసి పక్క పక్కన కూర్చొని సినిమాలు చూస్తాం.
అడిగి కలిసారా లేదా అంతే.
ఏమండి, నేను దీని మీద ఆల్రెడీ ఆన్సర్లు చాలాసార్లు చెప్పాను. నేను అందరి అనుమతి తీసుకునే సినిమా చేశాను. అందరిలో మొత్తం అందరూ ఉన్నారు, అందరూ ఉన్నారు, కుటుంబం మొత్తం ఉన్నారు, నందమూరి వంశం అందరూ ఉన్నారు.
లేదు.
అందరి అనుమతి మీదే అతను నాకు ఇచ్చారు. నాకు ఇచ్చిన తర్వాత నేను అతన్ని పరిచయం చేశాను.